మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఓపిక ఉన్నంత వరకే కాదు, ఊపిరి ఉన్నంత వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా మరి వారు పనిచేసిర్రు. మాలాంటి చాలామంది యువకులకు మేధావులను తయారు చేసి చాలామంది యువకులకు కూడా మరి వారు స్ఫూర్తినిచ్చి తెలంగాణ భావజాల వ్యాప్తిని నరనరాన నింపినటువంటి గొప్ప నాయకుడు మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్.
అరే పిల్లగా మరి అది బంద్ చేయాలి.
ఆ జన్మాంతం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా ఆయన ఊపిరిగా బతికినటువంటి గొప్ప మనిషి. ఆయన ఇవ మధ్యలో లేకపోవడం బాధాకరం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యేంత వరకు కూడా మరి వారు ఉంటే ఇంకా ఈ సమాజం చాలా సంతోషిస్తూ ఉండే. ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, నాన్ ముల్కీ ఉద్యమం కావచ్చు, అన్ని రకాలైనటువంటి పెద్ద మనుషుల ఒప్పందం నుంచి ఏ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమము, మలిదశ ఉద్యమం, చివరికి మరి మొన్న కేసీఆర్ గారి రెండో దశ ఉద్యమం వరకు కూడా వారు అనలేని కృషి చేసిర్రు. వేలాది మీటింగ్లు, వేలాది సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి ఎంతో మందిని ఈ ఉద్యమంలో పాలు పంచుకునే దిశగా వారు పటిష్టమైనటువంటి మరి వారి యొక్క మేధా సంపత్తిని ఉపయోగించి చాలా మందిని ఉద్యమ జ్వాలలు రగిలించింది కాబట్టి ఆయన తెలంగాణ జాతిపిత అయ్యిండు. వారికి మరొకసారి మేము హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను కొనసాగిద్దాం. వారు సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా వారు మా తెలంగాణ సమాజం మధ్యలో తప్పకుండా ఉంటారు. వారి యొక్క సేవలను ప్రతినిత్యము ప్రతి ప్రతిరోజు కూడా మరి మనం స్మరించుకుంటూ ముందుకు వెళ్దామని చెప్పేసి నేను ఈ సందర్భంగా యావత్ తెలంగాణ సమాజానికి పిలుపునిస్తూ మరొక్కసారి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి హృదయపూర్వకంగా మేము వారి జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జై
ఈరోజు గౌరవనీయులు క్రీస్తుశేషులు తెలంగాణ జాతిపిత యొక్క జయంతి సందర్భంగా మరి ఘనంగా మా జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ కార్యాలయంలో అందరం నాయకులము, కార్యకర్తలు అందరం కూడా మరి జయంతి సందర్భంగా మరి ఘనంగా మేము కార్యక్రమం చేసుకొని వారికి నివాళులు అర్పించినాం.
ఏ పోదాం, అడుగుతావా?
వారు మొట్టమొదటి నుంచి కూడా తెలంగాణ గురించి అనువనువు తెలిసిన వ్యక్తి, తెలంగాణకు జరుగుతున్న అన్యాయం గురించి కానీ, అదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన ఉద్యమంలో కానీ, మరి ఇంకే ఉద్యమం జరిగిన తెలంగాణ గురించి మరి ప్రతి అణువు తెలిసిన వ్యక్తి మరి జయశంకర్ ప్రొఫెసర్ గారు. కాబట్టి దాన్ని కూడా మరి మన గౌరవ కేసీఆర్ గారు ఎప్పుడైతే పార్టీ పెట్టాలని అనుకున్నప్పుడు అప్పుడు ఆయన యొక్క సలహాలు సూచనల మేరకే ఈరోజు ఉద్యమం చేపట్టి మరి ఆయన్నే కేసీఆర్ అయితేనే దీన్ని సమర్థవంతుడని చాలామంది చేశారు. చెన్నారెడ్డి చేసిండు, ఏ విధంగా మోసం చేసింది, కొన్ని రోజులు ఇంద్రారెడ్డి చేసిండు, ఏ విధంగా చేసింది. వాళ్ళ మీద నమ్మకం లేక కేసీఆర్ చూసి ఇరే ఈయనతోటనే అయితే తెలంగాణ వస్తుందని ఉద్దే ఉద్దేశంతో ఆయన మరి మంచి సలహాలు మనకు జరుగుతున్న అన్యాయం గురించి కానీ, నీటి విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, వనరుల విషయంలో కానీ ఏ విధంగా తెలంగాణను దోచుకుందరో, గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా మన ఇంగ్లీష్ వాళ్ళు ఏ విధంగా దోచుకపోయినరో, నిజాం ఏ విధంగా సామంతుడై మనను పరిపాలన చేసి అనేకమైన హింసలు పెట్టిన సందర్భంగా మరి అటు రజాకారులు అయితేమి, నిజాం అయితేమి మరి వారి యొక్క పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి తీసుకొచ్చుకున్న.